మనకి మనం ఈ పార్టీకే ఓటు ఎందుకు వేయాలి, ఎందుకు వేయకూడదు, ఇంకొక పార్టీకి ఎందుకు వేయకూడదు, ఇది ప్రశాంతంగా మనం ముందు తెలుసుకోవాలి. ఏదో మన కులమో మతమో మన చుట్టాలో మన ఫ్రెండ్స్ చెప్పారని ఓటు వేయటం కాదు. అందులో యూత్ కూడా ఎక్కువగా ఉన్నారు ఇక్కడ. విషయాన్ని అర్థం చేసుకొని మన వాళ్ళు చెప్తే వేయటం కాదు, ఎందుకు కావాలి అనేది ఒకసారి మీరు చూసినట్లయితే మన భవిష్యత్తులో ఫస్ట్ మౌలిక సదుపాయాలు, రోడ్లు, డ్రైనేజీ, మంచి వాటరు, మంచి వాతావరణాన్ని కల్పించడం, ఇవి అవసరం. తరువాత మన జీవనంలో మార్పు వచ్చి ఒక మార్పు చెందిన జీవితాన్ని, ఒక మంచి జీవితాన్ని గడపాలంటే ఏం కావాలి మన సమాజానికి అని చూస్తే ఒక విజన్ ఉన్న నాయకుడు ఏం ఆలోచిస్తాడంటే ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం కల్పిస్తే ఆ కుటుంబం బాగుపడుతుంది, ఆ పక్క ఉన్నటువంటి 4 కుటుంబాలు కూడా బాగుపడతాయి. అలా కాకుండా ఏదో 10,000 ఇచ్చి కోటా బియ్యంతో మనం జీవించినట్లయితే మన తాత అవే తిన్నాడు, మన నాన్న అదే తింటున్నాడు అంటే ఒక స్టూడెంట్ వేసిన ప్రశ్న అమ్మా ఇది, జస్ట్ వినండి. ఇప్పుడు ఇంజనీరింగ్ చదివే స్టూడెంట్ ఏమన్నాడంటే, ఒరే మనం మన మతం రా, మనం ఆ పార్టీకి ఓటు వేయాలరా అంటే, డాడీ నేను ఓటు వెయ్యను అన్నాడు. ఎందుకంటే మన తాత కోట బియ్యం తింటూనే ఉన్నాడు, మన నాన్న కోటా బియ్యమే తింటున్నాడు, మాకు అదే పెట్టేటట్టున్నారు, మన జీవితంలో ఏ మార్పు వచ్చిందని ఎందుకు వేయాలి ఆ పార్టీకి ఓటు? నాకు కానీ ఉద్యోగం వచ్చిందంటే మన కుటుంబాన్ని మొత్తాన్ని బాగు చేస్తాను. అలా విజన్ నుండి ఉద్యోగ కల్పన చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు కాబట్టి అతనికి ఓటు వేస్తానని ఎదురు తిరిగినటువంటి ఫ్యామిలీ. అది మీరు గమనించాలి. ఊరికే ఓట్లు అడిగాం, వెళ్ళాం, వాళ్ళు మన ఇచ్చారా వీళ్ళు మన ఇచ్చారు, ఈ కాదు, ఇవన్నీ ఉండేవి. మనం చెప్పుకున్నా చెప్పుకోకపోయినా అన్నీ జరిగేవి. కానీ మనసులో గుండె లోతుల్లో నుంచి ఎందుకు ఓటు వేయాలో తెలుసుకోండి. ఇక్కడ మీకు ఉద్యోగం వచ్చినటువంటి కుటుంబాలను చూడండి, ఎంత మంచిగా ఎంత ఉన్నతంగా ఉన్నారు. ఉద్యోగం రానటువంటి కుటుంబాలు ఎక్కడైనా మనకి చిన్న తగాదాలు వచ్చినా కూడా ఆర్థిక సంబంధాలు, ఆర్థికంగా ఎదిగినప్పుడు మనసు ప్రశాంతపడుతుంది, గొడవలు తక్కువగా ఉంటాయి, పీస్ఫుల్ లైఫ్ను మనం ఆస్వాదించగలం. దానికి అనుగుణంగానే 5 సంవత్సరాల్లో ఎన్ని కంపెనీలు తెచ్చాడు మీకు తెలుసో తెలీదు. ఒక కియా కంపెనీ మన రాష్ట్రానికి వస్తే మన రాష్ట్రానికి 28,600 కోట్లు for year income in our state. అలాంటి కంపెనీలు ఈ 5 సంవత్సరాల్లో ఒక్కటి కూడా తీసుకురాలా. మరి మీకు ఉద్యోగం ఎలా కల్పిస్తారు? వాళ్ళు కల్పించే ఉద్యోగాలు ఏంటంటే బతికి బతకలేని చాలీ చాలని జీతాలు, వాలంటీర్ ఉద్యోగాలు. మనం వాళ్ళు విమర్శించడం కాదు, మన బాబు అయినా మన చుట్టాలైనా ఆ ఉద్యోగం చేస్తే తృప్తిగా అన్నం తినగలమా 5,000తో? ఒకసారి ఆలోచించండి.
ఇప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు చూడండి, మన ఊర్లో 100 మంది ఉన్నారు. అందులో ఇక్కడ మన సరౌండింగ్స్ చూస్తే నాకు 10 మంది కూడా కనిపించాల. ఇందాక అడిగాను, బ్యాక్ కూర్చొని వీళ్ళంతా ఇంజనీరింగ్ చదువుతున్నారా అని అడిగాను. మీకు ఏం కావాలని అడిగాను. అడిగితే కోటా బియ్యం 10,000 5,000 పథకాలు అడుగుతున్నాడా? ఆ యూత్ని అడిగితే వాళ్ళు ఏమన్నారంటే, మాకు 50,000 రూపాయలు సంపాదించే ఉద్యోగం వస్తే ఈ 5,000 ఇచ్చే పథకాలు మాకు అవసరమే లేదన్నారు. 50,000 వస్తే మీ కుటుంబాన్ని మొత్తాన్ని పోషిస్తాడు. అది ఒక్కటే గమనించండి, మన జీవన విధానాన్ని మార్చే నాయకుడు మాత్రమే కావాలి.
గారికి ఇచ్చి మరలా మన ఊర్లో పెండింగ్ ఉన్న పనులన్నీ మనం జనార్దన్ గారిని అడిగి ఈ పూర్తి చేసుకున్నాము. దానికి మీరందరూ సిద్ధమా అని అడుగుతున్నా. చేస్తారా? ఈసారి భారీ మెజార్టీ వచ్చిద్దా మన డివిజన్లో? మన గ్రామంలో జనార్దన్ గారికి ఈసారి మీరందరూ గట్టిగా కష్టపడి గట్టిగా మెజార్టీ ఇవ్వండి.
అందరూ మేడం గారి యొక్క మాటలు వినడానికి వచ్చిన చెరుకుపాలెం వాసులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి మన సమస్యలు ఏమున్నాయి అందరికీ తెలుసు. మన యొక్క పల్లెలో ఏం అభివృద్ధి చెందింది, ఏం అభివృద్ధి చేశారు మరి నాయకులు అనేది మనం ఒకసారి ప్రశ్నించుకోవాలి. మరి అందరికీ తెలుసు, జనార్దన్ గారు సార్ హయాంలో మనకి ఎంత అభివృద్ధి జరిగిందో అనేది. ఈ 4 సంవత్సరాలు వాళ్ళు ఎక్కడున్నారో, నిద్రపోతున్నారో, మేల్కొని ఉన్నారో తెలియట్లేదు. మరి మన అన్నీ ఎక్కడెక్కడ పనులు మేడం గారి యొక్క మీరు మిమ్మల్ని అందరినీ గౌరవించి మేడం గారు ఈ టైంలో మన దగ్గరికి రావటం ఎంతో సంతోషకరమైన విషయం. కాబట్టి మన సమస్యలు, మన బాధలు, మనకి ఏ అభివృద్ధి జరగలేదు మరి అందరికీ కళ్ళ ముందు కనిపిస్తున్నాయి. కాబట్టి అందరూ చూసి ఈసారి మనము జనార్దన్ గారిని గెలిపించుకున్నట్లయితే ఖచ్చితంగా మనకి మన యొక్క ఊరికి అభివృద్ధి చేస్తారని నేను మనస్ఫూర్తిగా నమ్ముచున్నాను. మరి నన్ను వెంటాడుతూ ఉన్నారు నాయకులు. మరి ఎందుకు అంటే కేవలం నేను ఒక పార్టీకి సంబంధమైన మనిషిని అని మాత్రమే. కానీ వాస్తవంగా నేను ప్రతి విషయము సార్తో ప్రతిరోజు ఫోన్ చేసి చెప్పుకునేదాన్ని. సార్ ఇదిగో ఈ విధంగా చేస్తున్నారు, ఈ విధంగా స్టేషన్కి వెళ్ళాను, నా మీద అయితే 6 కేసులు పెట్టారు, నేను టీడీపీ పార్టీ అమ్మాయినని. మరి అన్నిటికీ ఎదుర్కొంటూనే ఉన్నాను. అయితే సార్తో ప్రతిరోజు నేను మాట్లాడుతూ ఉండేదాన్ని, సార్ ఈ విధంగా చేస్తున్నారు, ఈరోజు స్టేషన్కి పిలిచారు సార్, ఈ విధంగా అంటున్నారు, ఈ విధంగా మాట్లాడుతున్నారు సార్ అంటే సార్ ఏమన్నా ప్రతి నిమిషము నాకు ధైర్యాన్ని ఇస్తూ.
ఇప్పుడు వరకు అందరూ చెప్పారు ఇప్పుడున్న సమస్యలు ఏంటి మీ ఊరి గురించి అని. ముందుగా మేము అంటే నేను చెప్పే కంటే కూడా ఒక్కసారి మిమ్మల్ని అందరినీ అడుగుతున్నానమ్మా. ఇప్పుడు కూడా మీరు ఉన్నారు కదా, చూసారు కదా 2014 నుంచి 19 వరకు జనార్దన్ గారు ఏం చేశారు, 19 నుంచి 24 వరకు మీ ఊరికి ఏం జరిగిందో ఒక్కసారి చెప్పండి అమ్మా. ఎవరైనా 19 to 24 ఎవరైనా ఏదైనా రోడ్లు కానీ ఏదైనా అభివృద్ధి కానీ మీ ఊర్లో ఏమైనా జరిగిందా? ఏమీ లేదు కదా. అదే 14 నుంచి 19 వరకు రోడ్లు వేయటం, డ్రైనేజీలు కట్టడం జరిగిందా లేదా? బాత్రూమ్లు కట్టించడం కానీ, మంచినీళ్ళ సంగతి కాదమ్మా. 2014 నుంచి 19లో ఉన్నప్పుడు మంచినీళ్ళు వచ్చినాయి బాగానే, మళ్ళీ ఇప్పుడు ఎలా వస్తున్నాయి? బాగానే వస్తున్నాయి నీళ్లు. ఎందుకు రావట్లా? ఏమో అంటే కాదమ్మా, అదే ఎందుకు రావట్లా? ఏమండి ఎందువల్ల? చెప్పని చెప్పని ఎవరినైనా చెప్పని అండి, పర్లేదు. అంటే పని చేసే ప్రభుత్వం కాకపోబట్టి అంతే కదా. పని చేసే నాయకుడు ఉంటేనే కదమ్మా మన ఊరు కానీ మనం కానీ మన పిల్లలు కానీ అభివృద్ధి జరిగేది. అదే పని చేసే నాయకుడు లేకపోతే ఏమవుతుంది పరిస్థితి? అంటే ఏం పైన ఇప్పుడున్న గవర్నమెంట్ ఏం చెప్తుంది? సంక్షేమ పథకాలు చేసాం, అభివృద్ధి చేసాం అని. ఏ విధంగా అభివృద్ధి, ఏ విధంగా సంక్షేమ పథకాలు చేశారు కదా ఉద్యోగం ఇవ్వటానికి అసలు? అంటే మేము అభివృద్ధి చేస్తున్నాం, మేము సంక్షేమ పథకాలు ఇస్తున్నాం అంటున్నారు. ఏంటిది దానివల్ల అంటే ఇంటికి ఎవరికో ఒకరికి బటన్ నొక్కాం, ఏదో ఒకటి 15,000 10,000 ఇచ్చాం, అయిపోయింది అంతే. అంటే ఆ 15, 10,000 10,000 15,000తో మనం అభివృద్ధి చెందేస్తామా? ఒక్కసారి మీలాంటి యూత్ ఉన్నారు, నువ్వేం చదువుతున్నావమ్మా? Inter second year, ఇంకొక 3-4 ఇయర్స్కి డిగ్రీ అయిపోద్ది. పోనీ ఇక్కడ ఎవరైనా డిగ్రీ కంప్లీట్ అయినా ఉన్నారమ్మా? మీరంతా అంతా సెకండ్ ఇయరేనా? మీరు డిగ్రీ కంప్లీట్ చేసుకుని బయటకు వచ్చిన వెంటనే ఏం కోరుకుంటారు? జాబ్. అవునా? జాబ్ రావాలంటే కంపెనీలు రావాలిగా. ఇప్పుడున్న మన పరిస్థితిని బట్టి చూస్తుంటే, ఇప్పుడు మన రాష్ట్ర పరిస్థితి చూస్తే, ఇప్పుడే మీకు తెలుసు, మీ ఫ్రెండ్స్లో మీ సీనియర్స్ ఎవరన్నా కంప్లీట్ అయిపోయి బయటకు వచ్చిన వాళ్ళు ఉంటారు, వాళ్ళ పరిస్థితి ఏంటి? ఖాళీ లేకుండా తిరుగుతున్నారు. అవునా? సర్చింగ్ అంటే ఇదే గవర్నమెంట్ ఎలా ఉంటే ఎంత దారుణంగా ఉందో తెలుసా పరిస్థితి మీకు?
దీనివల్ల అంటే అబ్బాయి ఒక్కడేనా, కుటుంబం కుటుంబం బాధపడుతుంది ఆ పిల్లల వల్ల. ఎంతమంది జీవితాలు నాశనం అవుతున్నాయి దీనివల్ల. మీరంతా మెయిన్ ఆలోచించవలసింది ఇది ఇప్పుడు. అంతే తప్ప పథకాలు అంటే పథకాలు వస్తాయి, పథకాలు ఎక్కడికి పోవు, పెన్షన్లు వస్తాయి, ఇంకా బాబు గారు వస్తే ఇక్కడ జనార్దన్ గారు అంటే ఇంకా అన్నీ బాగుంటాయి. కానీ మీరంతా ఆలోచించాల్సింది ఏంటంటే మన రాష్ట్రం బాగు కోసం, మన ఒంగోలు బాగు కోసం మెయిన్. అవన్నీ బాగుపడితే మన కుటుంబాలు బాగుపడతాయి. ఏదో మనకి ఈరోజు వచ్చింది కదా, అయిపోయింది కదా అంటే మన పిల్లలు కూడా అదే సంక్షేమ పథకాలు తీసుకుని ఇంట్లో కూర్చోబెట్టుకుందామా? కాదు కదా. ఒక్కసారి మీరంతా ఆలోచించండి అమ్మా. మంచి సమర్థవంతమైన నాయకుడు, పనిచేసే నాయకులు ఉంటే రాష్ట్రం బాగుపడుద్ది, దాని ద్వారా మనం మొత్తం మన ఊరు బాగుపడుద్ది. మెయిన్ పిల్లలంతా యూత్ మీకమ్మ మెయిన్ చెప్పేది. మీరంతా కొంతమంది మోటివేట్ చేయాలి. పక్క రాష్ట్రాలు మన రాష్ట్రాల గురించి ఏం మాట్లాడుకుంటున్నారు మీకు అర్థమవుతుందా? బాబు గారు ఉన్నప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు పరిస్థితి ఎలా ఉండేది ప్రతి ఒక్కరికి అర్థమవుతుందా? అదే మీరందరికీ అర్థం చేసుకోండి. మీ పేరెంట్స్కి చెప్పండి, మీరంతా కూడా పిల్లలు కూడాను ఎలా ఉంది పరిస్థితి. అదే ఇప్పుడు రేపు పొద్దున్న మాకు ఉద్యోగాలు రాకుండా ఇలాగే తిరుగుతూ ఉండమంటారా? మనం వేసే ఓటు వల్ల మన భవిష్యత్ నిర్ణయం ఉంటుంది. అది ప్రతి ఒక్కళ్ళు కూడా జాగ్రత్తగా ఆలోచించండి. ప్రతి ఒక్కళ్ళను మీరు మోటివేట్ చేయండి అందరినీ. ఇంకోటి చెప్పారు, ఇప్పుడు జనార్దన్ గారి గురించి చెప్తున్నాం మనం. 2014 నుంచి 19 వరకు నీళ్ల విషయంలో అయినా, రోడ్లైనా, డ్రైనేజ్లైనా సరే ప్రతిదీ కూడా మార్చారు, అన్నీ చేశారు. ఆల్మోస్ట్ 80% పూర్తయింది. మంచినీళ్ళది ఆల్మోస్ట్ గుండ్లకమ్మ వరకు కూడా పైప్ లైన్ 80% పూర్తయింది. అది పూర్తయింటే కనుక ఈ రోజు మీకు ఈ నీటి అవస్థలు వచ్చేవి కాదు. అది పూర్తి చేయకుండా మళ్ళీ కొత్త పథకాలు తెస్తాం, కొత్త పైప్ లైన్లు వేస్తాం, కొత్త చేస్తాం అంటే ఉన్నది పూర్తి చేసి ఇస్తే మీ అందరికి కూడా ఉపయోగపడుతుంది కదా. ఇప్పుడున్న గవర్నమెంట్ ఎలాగంటే ఉన్నది పూర్తి చేయట్లా, అన్ని కొత్త తెస్తాం, కొత్త అవకాశాలు తెస్తాం అంటారు తప్ప అయిపోయి అంటే ఇప్పటివరకు పూర్తయిన ఇస్తుంటే కనుక ఇప్పుడు ప్రతిరోజు నీళ్ళు వచ్చాయి మీ అందరికీ. ఇప్పుడు నీళ్ళు ఏ టైంకి వస్తున్నాయమ్మా మీకు? టైమింగ్ తెలీదా? ఒక టైం అంటూ లేదు. ఏదైనా కంపెనీలు వస్తే మన పిల్లలకు జాబ్లు వచ్చేది. ఇప్పుడు చాలా మంది వేరే స్టేట్స్కి వెళ్ళి ఉద్యోగాలు తెచ్చుకుందాం అనుకుంటారు. హైదరాబాద్ అవనండి, బెంగళూరు అవనండి, చెన్నై అవనండి. ఎంతవరకు వాళ్ళ స్టేట్కి సంబంధించిన ఒక 80% ఇచ్చి మిగిలిన 20% మనం పక్క రాష్ట్రాలకు ఇస్తారు. పూర్తిగా 100% పక్క రాష్ట్రాలు తీసుకోరు కదా. ఆ రాష్ట్రాలు ఫిల్ అయ్యాక కదా మనకు వస్తాయి. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో మన ఎంతో మంది డిగ్రీలు అయిపోయి బయటకు వస్తున్నారు, ఇంజనీరింగ్లు అయిపోయి బయటకు వస్తున్నారు, సాఫ్ట్వేర్ బయటకు వస్తున్నారు. వాళ్ళ పరిస్థితి ఏంటో చూస్తున్నారా మీరు? ఎక్కడైనా సరే అంటే కొంతమంది ఏదో కొంచెం కుటుంబం బాగా చూసుకుని బాగా చేసుకున్న వాళ్ళు ఏదో పిల్లలు ఎక్కడోకెళ్ళి ఉద్యోగాలు చేసుకుంటున్నారు. చాలా మంది ఎలా అవుతున్నారు చెప్పినప్పుడు గంజాయిలకు అలవాటు పట్టాలు, డ్రగ్స్కి అలవాటు పట్టాలు, చెడు స్నేహాలకు అలవాటు పట్టాలు.
ఎంత దారుణంగా తెలుసా పరిస్థితి మీకు? దీనివల్ల అంటే ఆ అబ్బాయి ఒక్కడేనా, కుటుంబం కుటుంబం బాధపడుతుంది ఆ పిల్లల వల్ల. ఎంతమంది జీవితాలు నాశనం అవుతున్నాయి దీనివల్ల. మీరంతా మెయిన్ ఆలోచించాల్సింది ఇది ఇప్పుడు. అంతే తప్ప పథకాలు అంటే పథకాలు వస్తాయి, పథకాలు ఎక్కడికి పోవు, పెన్షన్లు వస్తాయి, ఇంకా బాబు గారు వస్తే ఇక్కడ జనార్దన్ గారు ఉంటే ఇంకా అన్నీ బాగుంటాయి. కానీ మీరంతా ఆలోచించాల్సింది ఏంటంటే మన రాష్ట్రం బాగు కోసం, మన ఒంగోలు బాగు కోసం మెయిన్. అవన్నీ బాగుపడితే మన కుటుంబాలు బాగుపడతాయి. ఏదో మనకి ఈరోజు వచ్చింది కదా, అయిపోయింది కదా అంటే మన పిల్లలు కూడా అదే సంక్షేమ పథకాలు తీసుకుని ఇంట్లో కూర్చోబెట్టుకుందామా? కాదు కదా. ఒక్కసారి మీరంతా ఆలోచించండి అమ్మా. మంచి సమర్థవంతమైన నాయకుడు, పనిచేసే నాయకులు ఉంటే రాష్ట్రం బాగుపడుద్ది, దాని ద్వారా మనం మొత్తం మన ఊరు బాగుపడుద్ది. మెయిన్ పిల్లలంతా యూత్ మీకమ్మ మెయిన్ చెప్పేది. మీరంతా కొంతమంది మోటివేట్ చేయాలి, ఎడ్యుకేట్ చేయాలి. ఏంటంటే అర్థమవుతుంది కదా మీకు పరిస్థితి ఏంటనేది. మాకంటే బాగా మీరు సోషల్ మీడియాలో ఫాలో అవుతున్నారు, టీవీలు చూస్తున్నారు, పేపర్లు చదువుతున్నారు. దాంట్లో రోజు మన రాష్ట్ర పరిస్థితి ఏంటి, పక్క రాష్ట్రాలు మన రాష్ట్రాల గురించి ఏం మాట్లాడుకుంటున్నారు మీకు అర్థమవుతుందా? బాబు గారు ఉన్నప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు పరిస్థితి ఎలా ఉండేది ప్రతి ఒక్కరికి అర్థమవుతుందా? అది మీరందరికీ అర్థం చేసుకోండి. మీ పేరెంట్స్కి చెప్పండి, మీరంతా కూడా పిల్లలు కూడాను ఎలా ఉంది పరిస్థితి. అదే ఇప్పుడు రేపు పొద్దున్న మాకు ఉద్యోగాలు కాకుండా ఇలాగే తిరుగుతూ ఉండమంటారా? మనం వేసే ఓటు వల్ల మన భవిష్యత్ నిర్ణయం ఉంటుంది. అది ప్రతి ఒక్కళ్ళు కూడా జాగ్రత్తగా ఆలోచించండి. ప్రతి ఒక్కళ్ళను మీరు మోటివేట్ చేయండి అమ్మ అందరినీ. ఇంకోటి చెప్పారు ఇప్పుడు జనార్దన్ గారి గురించి చెప్తున్నాం మనం. 2014 నుంచి 19 వరకు నీళ్ల విషయంలో అయినా, రోడ్లైనా, డ్రైనేజ్లైనా సరే ప్రతిదీ కూడా మార్చారు, అన్నీ చేశారు. ఆల్మోస్ట్ 80% పూర్తయింది. మంచినీళ్ళది ఆల్మోస్ట్ గుండ్లకమ్మ వరకు కూడా పైప్ లైన్ 80% పూర్తయింది. అది పూర్తయింటే కనుక ఈ రోజు మీకు ఈ నీటి అవస్థలు వచ్చేవి కాదు. అది పూర్తి చేయకుండా మళ్ళీ కొత్త పథకాలు తెస్తాం, కొత్త పైప్ లైన్లు వేస్తాం, కొత్త చేస్తాం అంటే ఉన్నది పూర్తి చేసి ఇస్తే మీ అందరికి కూడా ఉపయోగపడుతుంది కదా. ఇప్పుడున్న గవర్నమెంట్ ఎలాగంటే ఉన్నది పూర్తి చేయట్లా, అన్ని కొత్త తెస్తాం, కొత్త అవకాశాలు తెస్తాం అంటారు తప్ప అయిపోయి అంటే ఇప్పటివరకు పూర్తయిన ఇస్తుంటే కనుక ఇప్పుడు ప్రతిరోజు నీళ్ళు వచ్చాయి మీ అందరికీ. ఇప్పుడు నీళ్ళు ఏ టైంకి వస్తున్నాయమ్మా మీకు? టైమింగ్ తెలీదా? ఒక టైం అంగంటూ లేదు. రాత్రులు కూడా వస్తున్నాయి, అర్ధరాత్రులు వస్తున్నాయి నీళ్లు. ఏంటంటే అర్ధరాత్రి లేసి ఆడవాళ్ళు నీళ్లు పెట్టుకోవాలంటే చాలా ఇబ్బంది పడేవారు. అది యువకుడు ఎప్పుడు కూడా ప్రొద్దున్న ఎప్పుడు 6 నుంచి సాయంత్రం 10 లోపల వాటర్ ఇవ్వండి అని చెప్పేవారు. 14 నుంచి 19 వరకు అంటే లాస్ట్ 16 నుంచి 19 వరకు అందరికీ సాయంత్రం మాటలో రాత్రిలో నీళ్ళు వచ్చేది, అర్ధరాత్రి వచ్చేది కదమ్మా నీళ్ళు ఎప్పుడు కూడాను. అది మీ అందరికీ గుర్తు. భగీరథ ఫ్యాక్టరీ తీయాలంటారా? వస్తుందా మీ అందరికీ?
అంటే కెమికల్స్ అనేది ఏంటది? సాల్వ్ చేయొచ్చు ఏంటనేది ఒకసారి చూస్తారు తప్పకుండా. లేదమ్మా, విషయం ఒకసారి జనార్దన్ గారి దృష్టి తీసుకెళ్దాం. అంటే నాకు తెలిసి ఆల్మోస్ట్ తెలిసి ఉంటుందేమో, ఒకసారి దాన్ని ఏ విధంగా చేయొచ్చు ఎలా ఒకసారి చూస్తారు, మాట్లాడు చేయలేదు మీరు ఎప్పుడు.
ఒంగోలులో ఉంటాం, ఎందుకంటే నాకు వే ఆఫ్ ట్రాన్స్పోర్ట్ కాస్త ఇబ్బంది అని. పైగా మా డాడీకి పెట్రోల్ చాలాసార్లు పెంచారు కదా, అందుకని ఇంకా ఇలా ఇబ్బంది అయిపోయి మేము ఒంగోలులో ఉంటున్నాం. మా ఊరు వదిలిపెట్టి మేము ఒంగోలులో ఉంటున్నాము. మీరు చెప్పండి, ఎక్కడన్నా మీరు మీ ఇంట్లో ఉండకుండా వేరే ఊరు వెళ్ళినప్పుడు ఒక వీక్ 1 వీక్ అనుకుందాం, లేకపోతే 3 రోజులు అనుకుందాం, మీరు మీ ఇంటి దగ్గర లేనప్పుడు మా గవర్నమెంట్ మాకుంది అన్న ధైర్యం మీకు ఉందా? అంటే మీ ఇంటి ముందు వాళ్ళ గడ్డి పెరిగితే కానీ మా గవర్నమెంట్ మాకుంది వాళ్ళు శుభ్రం చేస్తారనేది ఉందా?
మా ఇంటి దగ్గర లైట్లు వేసేవాళ్ళు కదా మేడం, లైట్లు తీసేసేవాళ్ళు.
మా ఇంటి దగ్గర
ఒకసారి పేపర్లో కూడా వేయించేసాను నేను. మా పేరుతోటి ఫోన్ చేసి అడిగాను, ఇలా మీ ఇంటి ముందు లైట్ తీసేశారంటే కావాలని అంటే నాకు వచ్చి మామయ్యకి చెప్పగానే వచ్చి లైట్ వేసేసారు. నిజంగా మేడం, మాకు టీడీపీ హయాంలో మాత్రం చాలా పనులు జరిగాయి. నా ఒక్కదాని కోసం అందరి కోసం జరగాలని నేను కోరుకుంటున్నాను మేడం.
నువ్వు చెప్పింది అర్థమైందమ్మా. ఏంటంటే మన ఊర్లో లేకపోయినా మన ఇంటి ముందు వీధి ముందు శుభ్రం ఉంటది కదా, మామూలుగా మున్సిపాలిటీ వాళ్ళు ఎప్పుడు క్లీన్ చేస్తారు కదా, ఇప్పుడు జరగట్లేదనే కదా నువ్వు అడిగేది.
మేము అడిగితేనే వెళ్ళి మా అమ్మగారు
అవును,
మళ్ళీ నేను అడగాలి మేడం
పెద్దనాన్నగారు వాళ్ళు ఫోన్ చేసి ఇలా చండాలం ఉంది, లైట్ వెలగట్లేదు, ఇలా అంతా ఇలా ఉంది, ఏదన్నా వస్తాయి అంటే మేము నలుగురమే ఉంటాం, అటు ఎవరు ఉండరు, ఉంటారు బట్ వాళ్ళ వైపు వాళ్ళు ఉంటారు,
అని గొడవ పెట్టుకోవాలి. మళ్ళా
అదేనమ్మా.
ఎవరు ఉండదు. సో ఏదన్నా అయితే ఏంటి
రోడ్లు పగలగొట్టారు మేడం, వేసిన రోడ్లు పగలగొట్టారు.
దేనికంటారు?
ఇంతమందిగా పైపులు ఆల్రెడీ వేసేసారు. వేసిన రోజు ఈ రోజు తిప్పి మేము వేసామన్నారు. ఓకే సరే, వాళ్ళే తిప్పరు, వాళ్ళ సాటిస్ఫై వాళ్ళకి ఉంటుంది. కానీ పగలగొట్టిన రోడ్లు కనీసం అది బూడ్చాలి కదా మేడం. మేము మనుషులు డబ్బులు పెట్టి మేము బూట్ చేసుకున్నాం, లేదంటే మా హస్బెండ్ చేశారు మేడం. ఇంత కష్టం మాకు అవసరం మేడం. ఓటు వేసి ఇలా ఇలా మేము అది ఇస్తాం ఇది ఇస్తాం హామీలు ఇస్తారు, ఓకే ఇచ్చే అందరు ఇస్తూ ఉంటారు, కానీ నిజాయితీగా చేసేవాళ్ళు మాకు కావాలి మేడం. అది జనార్దన చేస్తారని మేము నమ్మకం.
మేము అడిగి చేయి.
Thank you అమ్మా. తప్పకుండా మీ అందరి అంటే మీ అందరి నమ్మకం నిలబెట్టుకుంటారు జనార్దన్ గారు, తప్పకుండాను డెఫినెట్ గా చేస్తారు. ఏంటంటే ఉత్తి మాటలు చెప్పి వెళ్ళిపోయే రకం కాదమ్మా జనార్దన్ గారు, తప్పకుండా ఇచ్చిన హామీలన్నీ పూర్తి చేసుకుంటారు. తప్పకుండా మీ అందరి బాధ కూడా తీరుద్దమ్మా.
Thank you.
మీ శ్రమశక్తి ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి.